రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రారంభించిన Praja palana కార్యక్రమానికి తొలిరోజు భారీ స్పందన లభించింది. రాష్ట్ర వ్యాప్తంగా గ్రామాలు, పట్టణాలు, నగరాల్లో నిర్వహించిన సభల్లో ఏర్పాటు చేసిన దరఖాస్తుల స్వీకరణ కేంద్రాల వద్ద ఉదయం నుంచే ప్రజలు బారులు తీరారు. అభయహస్తం గ్యారంటీ పథకాలైన మహాలక్ష్మి, రైతు భరోసా, గృహజ్యోతి, చేయూత, ఇందిరమ్మ ఇళ్లకు ప్రజలు దరఖాస్తులు సమర్పించారు. రేషన్ కార్డులు లేని వారి నుంచి అధికారులు తెల్ల కాగితాలపై వినతి పత్రాలు స్వీకరించారు. రాష్ట్ర వ్యాప్తంగా నిన్న 7,46,414 వందల దరఖాస్తులు వచ్చాయి. గ్రామీణ ప్రాంతాల్లో 2,88,711 రాగా జీహెచ్ఎంసీ సహా పట్టణ ప్రాంతాల్లో 4,57,703 అర్జీలు స్వీకరించినట్లు ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి శాంతికుమారి వెల్లడించారు. నిన్న రాష్ట్ర వ్యాప్తంగా ప్రారంభమైన Praja palana కార్యక్రమం జనవరి 6 వరకు కొనసాగుతుందని తెలిపారు.